Yalamanchili వైస్ ఎంపీపీగా నగిరెడ్డి అమ్మాజీ ఎన్నికయ్యారు. బుధవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో వైస్ ఎంపీపీ ఎన్నిక నిర్వహించారు. ఆరు ఎంపీటీసీల్లో నలుగురు హాజరై వైస్ ఎంపీపీని ఎన్నుకున్నారు. ప్రిసైడింగ్ అధికారిగా జిల్లా పరిశ్రమల శాఖ అధికారి పీకే ప్రసాద్ వ్యవహరించారు. ఎన్నిక అనంతరం ప్రిసైడింగ్ అధికారి వైస్ ఎంపీపీ అమ్మాజీతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎంపీపీ రాజాన శేషు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సహకారంతో మండలాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు శిలపరశెట్టి ఉమామహేశ్వరి, నగిరెడ్డి అచ్చయ్యనాయుడు, ఎంపీడీఓ కెఎస్ కొండలరావు పాల్గొన్నారు.
స్టార్ట్.
నా పేరు శేషు, ఎంపీపీ యలమంచిలి. ఈరోజు ఖాళీ ఏర్పడినటువంటి వైస్ ఎంపీపీ వన్కి ఎన్నిక జరగడం జరిగింది. దానిలో భాగంగా జనసేన పార్టీకి సంబంధించి నగిరెడ్డి అమ్మాజీ, ఏటికొప్పాక సంబంధించినటువంటి నగిరెడ్డి అమ్మాజీ గారు వైస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది. అందువలన వైస్ ఎంపీపీ నగిరెడ్డి అమ్మాజీ అచ్చెన్నాయుడు గారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజుతో యలమంచిలి మండల ప్రజా పరిషత్ పూర్తిగా janasena party కైవసం అయినట్టుగా చెప్పుకోవాలి. నేను ఎంపీపీగా, మరొక వైస్ ఎంపీపీ శిల్పశెట్టి ఉమా గారు గతంలోనే ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా ఇప్పుడు ఈ వైస్ ఎంపీపీ వన్తో పూర్తిగా janasena party కైవసం చేయబడింది కాబట్టి ఇక్కడి నుంచి మరొక్కసారి మండల పరిషత్ బాడీగా పునరంకితమై ఇప్పుడు ఇవాళ కూటమి ప్రభుత్వంలో మరి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కానీ, ఉప ముఖ్యమంత్రి pwankalyan గారు కానీ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుందరపు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా మళ్ళీ పునరంకితమై మండల అభివృద్ధికి మరి ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా మేము భాగస్వాములు అవుతామని చెప్పేసి తెలియచేస్తూ, ఈరోజు ఇంకా కూటమి తాలూకా విధి విధానాలు, ప్రభుత్వం తాలూకా అభివృద్ధిని చూసి ఈరోజు ఇంకా కూటమి బలపరచడానికి చాలామంది మరి అపోజిషన్ పార్టీ నుంచి కూటమి పార్టీలోకి రావడానికి, ముఖ్యంగా జనసేన పార్టీలో రావడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. దానికి మేము అందరినీ వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి జాయిన్ చేసుకొని అంద ఈ మండలం అభివృద్ధికి కృషి చేస్తామని తెలియచేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు తీసుకొస్తున్నటువంటి మరి వివిధ రకాలైనటువంటి వినూత్నమైనటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఈవేళ ప్రజల్లో తీసుకెళ్ళవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి వాటన్నింటినీ కూడా ఈరోజు మేము ప్రజల్లో తీసుకెళ్ళి మరి ఈవేళ భారతదేశం మొత్తం ఒక పంచాయతీ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఇంత విలువ, ఇన్ని వినూత్నమైనటువంటి పనులు చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా తీసుకెళ్ళి మరి మేము ఇదంతా ప్రజలకి తెలియచేసి ఇంకా మరి pwankalyan గారు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తాలూకా విధి విధానాలని మేము ప్రచురించాలనుకుంటున్నాం. అదేవిధంగా పల్లె పండగ నెంబర్ టూలో కూడా మరి ఈరోజు గ్రామీణంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో కూడా సీసీ రోడ్లు పెట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు కూడా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయవలసి ఉంది. కాబట్టి మరి అవకాశం ఇచ్చినటువంటి మరి మండల ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి పూర్తిగా janasena party పాలక మండలి అంతా మండల పాలక మండలి janasena party వశమైంది కాబట్టి పునరంకితమై ప్రజలకి ఇంకా అందుబాటులో ఉండి సేవ చేస్తామని తెలియజేస్తున్నాం.